22,000 పైచిలుకు ఉద్యోగాలు భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఓయూలో ఆర్ట్స్ కళాశాల వద్ద శుక్రవారం సాయంత్రం ఓయూ నిరుద్యోగులతో కలిసి పాలాభిషేకం చేసిన నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్. ఈ సందర్భంగా మానవతారాయ్ మాట్లాడుతూ పారదర్శకంగా వేగవంతంగా 60,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన విద్యార్థి నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగమని పేర్కొన్నారు. ఈ 22,000 ఉద్యోగాలకు ఆగస్టు మొదటి వారంలోగా నోటిఫికేషన్లు విడుదల చేయాలని కోరారు. మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొనడం నిజంగా హర్షణీయమని అన్నారు.
22,033 ఉద్యోగాలకు ఆమోదం తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Long live, long live, long live, long live, long live, long live. 22,033 ఉద్యోగాల ఆమోదం తెలిపినందుకు 22,033 ఉద్యోగాలకు నిన్న కేబినెట్ లో ఆమోదించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేసినందుకు కృతజ్ఞతలుగా ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల వద్ద నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఓయూ నిరుద్యోగులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మేము అడగంగానే మొన్న సాయంత్రం వెళ్లి 9వ తారీఖు, జులై 9వ తారీఖు రాత్రి వెళ్లి వినతిపత్రం ఇయ్యంలోనే వెంటనే స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి మరి ఆయన కేబినెట్ మండలికి రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ పరీక్షలు 22,033 ఉద్యోగాలను తక్షణమే ఈ జులై ఎండింగా లేకపోతే ఆగస్టు మొదటి వారం లోపు జాబ్ క్యాలెండర్ ద్వారా విడుదల చేస్తే నిరుద్యోగులు సంపూర్ణంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నిరుద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు వారిలో కొంత అసంతృప్తి ఉండే, ఎప్పుడైతే నిన్న కేబినెట్ లో 22,033 ఉద్యోగాలు ఆమోదం అన్నారు, అప్పటి నుంచి వాళ్ళల్లో సంతోషం వెల్లువిరిసింది. కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ అనేది ఆగస్టు మొదటి వారం లోపు విడుదల చేసి వీళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాల్సిందిగా ముఖ్యమంత్రి గారు.